ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు రాయల రామ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత మెగా హెల్త్ క్యాంపును ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఉచిత మెగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. జయంతి సందర్భంగా పేదలకు ఉచిత వైద్యం అందించిన డాక్టర్లకు అభినందనలు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకు, మధ్యతరగతి ప్రజలకు, రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతోందని అన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినోత్సవం సందర్భం పురస్కరించుకొని ఇవాళ తల్లాడలో మెగా ఉచిత హెల్త్ క్యాంపు రాయల రాము గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మన సహకరించిన డాక్టర్స్ యశోద హాస్పిటల్ మరి హైదరాబాద్ నుంచి, అలాగే ఖమ్మం నుంచి మనకి మ్యాక్సివిజన్ హాస్పిటల్ వాళ్ళు, అంకుర పీడియాట్రిక్ హాస్పిటల్ వాళ్ళు, అలాగే శరత్ హాస్పిటల్ వాళ్ళు కూడా వైద్యులు వచ్చి సహకరించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ సందర్భంగా సుమారుగా 500 నుంచి 600 మంది ప్రజలు ఉచితంగా హెల్త్ చెకప్ చేయించుకున్నారు. అలాగే ఎంతో ఖరీదైన 2D echo, మరి ECG, అలాగే ఉచితంగా కంటి పరీక్షలు ఇవన్నీ చేయడము, వాళ్ళకి తగిన మందులు సూచించడం జరిగింది. ఇవన్నీ చేసినందుకు రాము గారికి, మరి తల్లాడ కాంగ్రెస్ నాయకులకి, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులకి, అలాగే మరి సహకరించినందుకు డాక్టర్స్కి, హాస్పిటల్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మునుముందు ఇంకా ప్రతి విలేజ్లో జరగాలని, ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా అందరికీ నమస్తే. ఇట్లు మీ డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, సత్తుపల్లి ఎమ్మెల్యే.